మెల్బోర్న్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన రెండో టీ ట్వంటీలో నాలుగు వికెట్ల తేడాతో భారత్ ఓటమి పాలైంది. ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు దారుణ ప్రదర్శన కనబరిచారు. Abhishek Sharma అరవై ఎనిమిది, హర్షిత్ ముప్పై ఐదు మినహా మిగతా బ్యాటర్లంతా దారుణంగా విఫలమయ్యారు. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన Team India పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో కేవలం నూట ఇరవై ఐదు పరుగులకే కుప్పకూలింది. Aussies star pacer Josh Hazlewood మూడు వికెట్లతో మ్యాన్ ఇన్ బ్లూ పతనాన్ని శాసించగా ఎల్లిస్, బార్ట్లెట్ తలా రెండు వికెట్లు పడగొట్టారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
అనంతరం ఈ స్వల్ప లక్ష్యాన్ని ఆస్ట్రేలియా ఆరు వికెట్లు కోల్పోయి పదమూడు పాయింట్ రెండు ఓవర్లలో ఛేదించింది. ఈ విజయంతో ఐదు మ్యాచ్ల సిరీస్ లో రెండు మైనస్ సున్నా ఆధిక్యంలోకి భారత్ దూసుకొచ్చింది. తొలి టీ ట్వంటీ వర్షం కారణంగా రద్దయిన సంగతి తెలిసింది. ఇక మెల్బోర్న్ టీ ట్వంటీ ఓటమిపై Team India కెప్టెన్ Suryakumar Yadav స్పందించాడు. బ్యాటింగ్ వైఫల్యం కారణంగానే ఓటమి పాలయ్యామని సూర్య చెప్పుకొచ్చాడు. అదేవిధంగా player of the match Hazlewood పై సూర్య ప్రశంసల వర్షం కురిపించాడు. Josh Hazlewood అసాధారణ బౌలింగ్ ప్రదర్శన కనబరిచాడు. పవర్ ప్లేలో అతడు బౌలింగ్ చేసిన విధానం నిజంగా ఒక అద్భుతం. పవర్ ప్లేలోనే నాలుగు వికెట్లు కోల్పోయాము. ఈ పరిస్థితి నుంచి కోలుకోవడం ఏ జట్టుకైనా చాలా కష్టం. ఖచ్చితంగా జోష్ కు క్రెడిట్ ఇవ్వాల్సిందే. మొదటి మ్యాచ్ రద్దయినప్పటికీ మేము బాగానే బ్యాటింగ్ చేశాము. ఈ మ్యాచ్ లో కూడా అదే మైండ్ సెట్ తో ఆడాలనుకున్నాము. తొలుత బ్యాటింగ్ చేస్తే ప్రత్యర్థి ముందు భారీ టార్గెట్ ఉంచాలనుకున్నాము. కానీ మా ప్రణాళికలను సరిగ్గా అమలు చేయడం విఫలమయ్యాము. ఇక అభిషేక్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అతడు గత కొంతకాలంగా తన పనిని తాను చేసుకుపోతున్నాడు. అతడు తన బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ను కొనసాగిస్తున్నాడు. రాబోయే మ్యాచ్ లో కూడా అతడు ఇదే జోరును కొనసాగించాలని ఆశిస్తున్నాను అని సూర్య పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్ లో పేర్కొన్నాడు.